మనలో చాలామందికి కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ కొన్నిసార్లు ఎక్కువ టైం ఉండదు. అందుకే IKEAలో ready to cook food products stock అయితే పెట్టారు. ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడానికి IKEAలో దొరికే పర్ఫెక్ట్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా. ఇంకా IKEA ready to cook సెక్షన్లో మనకి ఇండియన్ టేస్ట్ నుండి కాంటినెంటల్ టేస్ట్ వరకు చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. Pasta, noodles, frozen samosas, veg cutlets, chicken meat balls, potato wedges, muffins, cookies ఇలా చాలా ready to cook food products దొరుకుతున్నాయి. ఈ మినీ పాస్తా చూడండి, సెమోలినా సూజీ రవ్వతో చేసింది ఈ పాస్తా. సో 400 గ్రామ్స్ వచ్చేసి 120 రూపీస్. ఇంకా ఒక ప్యాకెట్ ఓపెన్ చేసిన జస్ట్ మనం స్టవ్ మీద 10 to 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బిజీ మార్నింగ్స్లో బ్రేక్ఫాస్ట్కి, ఆఫీస్కి, లంచ్ ప్రిపేర్ చేయడానికి, లేక సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు కూడా IKEA ready to cook products use చేయొచ్చు మనం ఇన్స్టెంట్గా. ఇంకా డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని వెన్ ఎవర్ కావాలి అప్పుడు కుక్ చేసుకోవచ్చు. కొన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ అయితే ఒక స్మాల్ స్నాక్ కన్నా, కంప్లీట్ మీల్ కన్నా IKEAలో రెడీ టు కుక్లో అన్నీ దొరుకుతాయి. టేస్ట్ కోసం IKEA food products స్పెషల్గా డిజైన్ చేశారు. స్పైసెస్, ఫ్లేవర్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. కిడ్స్కి మఫిన్స్, కుకీస్ నచ్చుతాయి. ఎల్డర్స్కి సమోసాస్, కట్లెట్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. మీట్ బాల్స్, పాస్తా లాంటి ఇంటర్నేషనల్ డిషెస్ కూడా ట్రై చేయొచ్చు. నార్మల్గా IKEA షాపింగ్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి రెడీ టు ఈట్ ఫుడ్ ప్రోడక్ట్స్ని మనం ట్రై చేసాము అంటే మనకి తెలుస్తుంది కదా ఎలా ఉన్నాయి ఫుడ్ ప్రోడక్ట్స్ అనేసి. ఇంకా ఇవన్నీ బార్బీక్యూ సాస్, ఇంకా హనీ కూడా పెట్టారు. సో హనీ కూడా మనం అప్పటికప్పుడు ట్రై చేయొచ్చు. jams కూడా ట్రై చేసి ఇక్కడ టేస్టింగ్ కోసం పెట్టారు. సో కొనే ముందు మీరు టేస్ట్ చేసి కూడా కొనచ్చు. ఇంకా అన్ని చాక్లెట్స్ కానీ, ట్రఫల్స్ కానీ, ఇంకా ఇక్కడైతే మొత్తం కాఫీ రిలేటెడ్ ప్రోడక్ట్స్ అయితే పెట్టేశారు. మగ్గ కానీ ఇంక ఇలాంటివన్నీ పెట్టేశారు. సో అక్కడే మీరు కొనేయచ్చు. ఇంకా ఇది కూడా చూడండి, కోల్డ్ స్మోక్డ్ సాల్మన్ ఫిష్ ఇలా స్లైసెస్గా పెట్టేశారు. ఇంకా ఇది సేవరీ సాస్, సాస్ లవర్స్ ఉంటారు కదా, క్రీమీ టెక్స్చర్తో బాగుంది. చిన్న మినీ ప్యాకెట్ ఉంది మనకి కొనుక్కొని ట్రై చేయడానికి. ఇంక ఇవన్నీ మీట్ బాల్స్, ఇంక ఇలాంటివన్నీ ట్రై చేయండి నెక్స్ట్ టైం IKEAకి షాపింగ్కి వెళ్ళినప్పుడు.